Telangana రాష్ట్ర ప్రజల సాంస్కృతిక ప్రతీకగా చాలా ప్రసిద్ధి చెందింది. శాలివాహన కాలమానం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద అమావాస్య మొదలుకొని అశ్విజ అష్టమి అంటే దుర్గాష్టమి వరకు bathukamma సంబరాలు జరుపుకుంటారు. దసరాకు 2 రోజుల ముందు bathukamma జాతర పూర్తవుతుంది. ఆఖరి రోజు జరిగే bathukamma పండుగను saddula bathukamma లేదా పెద్ద bathukamma అంటారు. bathukamma పండుగ వెనుక చాలా పురాణ గాథలు ఉన్నాయి. పూర్వకాలంలో చోళ రాజు వంశస్థుడు ధర్మాంధగుడు అనే రాజు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించేవాడట. ధర్మాంధగుడు ఆయన భార్య సత్యవతికి 100 మంది కుమారులు. యుద్ధరంగంలో వారు ఆ 100 మంది కుమారులను కోల్పోయారట. అప్పుడు సాక్షాత్తు లక్ష్మీదేవిని తమ ఇంట జన్మించమని వేడుకున్నారు. వారి ప్రార్థనలు విన్న లక్ష్మీదేవి వారి ఇంట జన్మించగా ఆమెకు bathukamma అని పేరు పెట్టుకున్నారు. భాద్రపద అమావాస్య నాడు తమ ఇంట జన్మించింది కాబట్టి అందుకే bathukamma పండుగను భాద్రపద అమావాస్య నుండి జరుపుకుంటారు. మరో పురాణ కథనం ఏంటంటే, పూర్వం ఒక బాలిక భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. దాంతో ఆ ఊరి ప్రజలు ముని పుంగవులు చెప్పిన ప్రకారం గౌరీదేవిని 9 రోజులు పూజలు చేస్తూ ప్రార్థించగా గౌరమ్మ ఆ భూస్వాముల ఆట కట్టించింది. ఆ ఊరి ప్రజలకు గౌరమ్మ బ్రతుకునిచ్చింది. కాబట్టి ఆ రోజు నుండి గౌరమ్మను bathukamma అని పిలిచేవారట. అప్పటి నుండి ఈ జాతర మొదలైంది. స్త్రీలు ఈ పండుగ సందర్భంగా తమకు ఎటువంటి సమస్యలు రాకూడదని, తమ భర్త కుటుంబం చల్లగా ఉండాలని గౌరమ్మను ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారు. bathukamma పండుగ అంటే ముందుగా గుర్తొచ్చేది పూర్వం ఆడవాళ్ళు మొదట 5 రోజులు ఇలా చేసేవారట. వాకిలి మొత్తం శుభ్రం చేసి ఆవు పేడతో కల్లాపు చల్లి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి రంగులు వేసి ఆ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గోపురం ఆకారంలో ఉన్నటువంటి 5 గొబ్బెమ్మలను పెట్టేవారు. తరువాత 4 రోజులు పూల బతుకమ్మని చేసేవారట. కానీ ఇప్పుడు గొబ్బెమ్మలు చేసే వీలు సిటీలో ఉండదు కాబట్టి 9 రోజులు పూలతో బతుకమ్మలు చేస్తున్నారు. ఆఖరి రోజు అంటే అశ్విజ అష్టమి రోజున బతుకమ్మను ప్రత్యేకంగా అలంకరిస్తారు. bathukamma పండుగ శరదృతువు ప్రారంభమైనప్పుడు వస్తుంది కాబట్టి పూలు కూడా విరివిగా ఉంటాయి. మగవారు పూల తోటకి వెళ్ళి తంగేడు పూలు, ఆకులు, చామంతులు, తామర, బీర, గుమ్మడి పువ్వులు, దోస పూలు, గునుగు, నంది, లకొండే పూలు, గడ్డి చేమంతి, మొదలగు పూలు తీసుకొని వస్తారు. ముందుగా తంగేడు ఆకులను పల్లెంలో లేదా తాంబాలంలో పేర్చుతారు. ఆపై గునుగు పువ్వులను రకరకాల రంగులతో ముంచి తడిపి వాటిని పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకరకాల పువ్వులను అందంగా అమరుస్తారు. ఈ పూల అమరిక అంతా కూడా గోపురం ఆకారంలో ఉండేలా అలంకరిస్తారు. ఇలా అలంకరణ అంతా పూర్తయిన తర్వాత పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. వీటిని ఇండ్లల్లో దైవస్థానంలో అమర్చి పూజిస్తారు. ఇలా తయారు చేసిన bathukamma చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ ఆడవాళ్ళు ఆడుకుంటారు. 9 రోజుల bathukamma నైవేద్యాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి రోజు ఎంగిలి పూల bathukamma మహాలయ అమావాస్య నాడు అంటే భాద్రపద అమావాస్య నాడు జరుపుకుంటారు. నువ్వులని బియ్యం పిండితో కానీ నూకలతో కానీ కలిపి నైవేద్యంగా సమర్పిస్తారు. రెండవ రోజు అటుకుల bathukamma అశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. సప్పిడిపప్పు, బెల్లం మరియు అటుకులు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు bathukamma ఆశ్వీయ విధియ నాడు జరుపుకుంటారు. ముద్దపప్పు, పాలు మరియు బెల్లం నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజు నానబియ్యం bathukamma ఆశ్వీయ తదియ నాడు జరుపుకుంటారు. నైవేద్యంగా నానేసిన బియ్యం, పాలు మరియు బెల్లం సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల bathukamma ఆశ్వీజ చతుర్థి నాడు వస్తుంది. నైవేద్యంగా ఉప్పుడు పిండి అట్లు లేదా దోశలు సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన bathukamma ఆశ్వీజ పంచమి నాడు జరుపుకుంటారు. ఈ రోజున అమ్మవారికి నైవేద్యం పెట్టరు. ఏడవ రోజు వేపకాయల bathukamma ఆశ్వీజ షష్ఠి నాడు జరుపుకుంటారు. బియ్యం పిండితో చిన్న చిన్న ఉండలని చేసి వాటిని వేపకాయల ఆకారంలో తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్నముద్ద bathukamma ఆశ్వీజ సప్తమి నాడు వస్తుంది. నువ్వులు, వెన్నని నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు ఆఖరి రోజు saddula bathukamma అశ్వైజ అష్టమి. అదే రోజు దుర్గాష్టమి కావడంతో భక్తులు చాలా విశిష్టంగా ఈ పండుగను జరుపుకుంటారు. గౌరమ్మకు ఈరోజు సద్ది పెరుగన్నం, చింతపండుతో చేసిన సద్ది పులిహోర, నిమ్మకాయతో చేసిన సద్ది పులిహోర, సద్ది కొబ్బరన్నం, సద్ది నువ్వులన్నం ఇలా 5 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఇలా 9 రోజులు రకరకాల నైవేద్యాలు పెడతారు. వాటిలో మొక్కజొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యము, జీడిపప్పు, బెల్లం మొదలైన పదార్థాల నైవేద్యంలో ఉపయోగిస్తారు. ఇలా 9వ రోజు భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా అంటే saddula bathukamma రోజు సాయంత్రం ఆడవారు చక్కని దుస్తులు, ఆభరణాలు ధరించి bathukammaను వాకిట్లో పెడతారు. ఐక్యత, సోదరభావం, ప్రేమలను కలిపి రంగరిస్తూ మానవ హారం ఏర్పరిచి చప్పట్లు సరుస్తూ పాటలు పాడతారు. ముఖ్యంగా చీకటి పడుతుందనగా ఆడవాళ్ళందరూ ఈ bathukammaని తలపై పెట్టుకొని తమ ఊళ్ళల్లో ఉన్న పెద్ద చెరువుల దగ్గరికి ఊరేగింపుగా కొనసాగేంత వరకు ఆడవాళ్ళు జానపద గీతాలు పాడుతూ వెళ్ళి bathukammaను చెరువులో నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం చేసే ముందు పసుపుతో చేసిన గౌరమ్మ తీసుకొని పెళ్ళైన ఆడవాళ్ళు తమ మంగళసూత్రానికి ఆ పసుపు రాసుకొని ముత్తైదువులుగా దీవించమని కోరుకుంటారు. తిరిగి వస్తే వారు పల్లెంలో ఆ చెరువు నీటిని తీసుకొని వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు. ఈ కార్యక్రమం అయిన తర్వాత మలీదా లడ్డు అంటే రొట్టె మరియు బెల్లంతో చేసిన వంటకం అతిథులందరికీ పంచుతారు.